ఎన్నికల ప్రచారం భాగంగా ఈరోజు ఊటుకూరు గ్రామానికి రావడం, మీ అందరినీ చూడడం చాలా సంతోషం. మీ అభిమానం చూస్తుంటే ఊటుకూరు ప్రజల్లో ఎంత అభిమానం ఉంది, తెలుగుదేశం పార్టీ మీద ఎంత అభిమానం ఉంది. తెలుగుదేశం జెండా ఎగరేస్తారు, ఖచ్చితంగా మనం ఎగరేస్తాం. నేను ఒక్కటే చెప్పేది, చంద్రబాబు నాయుడు అనేది, చంద్రబాబు అనేది ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ని మనం గెలిపించుకుంటే అభివృద్ధి అనేది మనకి ముందుంటది. అభివృద్ధి అవసరము అనుకుంటే, యువతకి ఉద్యోగాలు అవసరం అనుకుంటే మనము చంద్రబాబు నాయుడిని ఖచ్చితంగా మన అందరం గెలిపించాలా. ఆ బ్రాండ్ ఎటువంటిదంటే బయట దేశాలు, మన దేశమే కాకుండా విదేశాల నుంచి కూడా క్యూ కడతారు ఇక్కడ పరిశ్రమలు పెట్టేదానికి. అదొక్కటి మీరందరూ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకి మన పక్కనే మన కోవూరు కాన్స్టిట్యున్సీలోని ఇఫ్కో సెస్ ఉంది. ఇఫ్కో సెస్ కావాలంత ల్యాండ్ ఉంది మనకి. అక్కడికి పరిశ్రమలు తెచ్చే కెపాసిటీ మన చంద్రబాబు నాయుడుకు ఉంది. సో మనందరం ఏమంటే సైకిల్ గుర్తుకేసి ఆయన్ని మనం ముఖ్యమంత్రి చేసుకుంటే మీ అందరూ మీ కోవూరు నియోజకవర్గం బాగుపడుతుంది. ఎందుకంటే ఆ వసతులన్నీ ఉన్నాయి మనకి. ఇఫ్కో సెస్ కాడి నుంచి మనకి పోర్టు దగ్గర, ఎన్హెచ్ రోడ్డు దగ్గర పక్కనే, రైల్వే ట్రాక్ పక్కనే అన్ని వసతులు ఉన్నాయి. కాబట్టి చాలా మంది వస్తారు ఇక్కడ మనకి ఇండస్ట్రీస్ పెట్టేదానికి కూడా. అదే మనకు అవసరం. ఈరోజు అభివృద్ధి అంటే అదే అవసరం, అది ఖచ్చితంగా జరుగుతుంది కూడా. నేను ఫస్ట్ ఉదయగిరి సైడు మెట్ట ప్రాంతము అంటే ఇక్కడ ఇఫ్కో సెస్ ఈ ఏరియాస్ అంతా మనం డెవలప్ చేస్తాము. నెల్లూరు జిల్లా ప్రజలు, నెల్లూరు జిల్లా ప్రజలు మళ్ళీ గుర్తుపెట్టుకోండి, హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ చెన్నై కానీ పోవాల్సిన అవసరం లేదు. ఇక్కడే మనము వాళ్ళకి ఎక్కడ మన పరిశ్రమలు పెట్టించి వసతులు ఇప్పిస్తాం. ఇక్కడనే ఉద్యోగాలు కూడా మనం నాలుగు లక్షలు డిక్లేర్ చేస్తున్నాం. ఖచ్చితంగా సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు అంటే పెద్ద నెంబర్ అది. ప్రతి ఒక్కరికి కూడా నేను ఒక్కటే చెప్పేది, ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మనకు అవసరం చంద్రబాబు నాయుడు అనే అతను మనకి అవసరం. మనమే రేపు గెలవబోయేది. ఈ కూటమి ఖచ్చితంగా గెలుస్తుంది. గెలిచేది మనమే, మన ప్రభుత్వమే వచ్చేది. మీ అందరూ ధైర్యంగా ముందుకు రండి. ఖచ్చితంగా మీరందరూ సైకిల్ గుర్తుకేసి ఓటు వేసి ప్రశాంత్ని కోవూరు నియోజకవర్గం నుంచి గెలిపించండి. అట్టే నన్ను నెల్లూరు పార్లమెంట్ నుంచి గెలిపించాలని కోరుకుంటున్నా. ఇంకొకటి చెప్పాలి మీకు, పార్లమెంట్ నుంచి పోటీ చేసే విజయసాయి రెడ్డి పద్నాలుగో తేదీ పదమూడు ఎలక్షన్లు పద్మా పద్నాలుగో తేదీ మళ్ళీ ఒక్క ఫోను ఎత్తుకునే పాపమే పో, ఒక్క ఫోను ఎవరిది కూడా ఎత్తుకో.
అది ఖచ్చితంగా చెప్తున్నా. అతను ఇప్పుడే ప్రశాంతి చెప్పినట్టు నిద్ర లేచి మాట్లాడేది ఎవరితో అంటే తెలుగుదేశం వాళ్ళు, బీజేపీ వాళ్ళు. అసలు పార్టీతో ఉండదు సంబంధం. పార్టీ వాళ్ళు ఫోన్ చేస్తే ఎత్తుకునే ప్రశ్నే లేదు. అటువంటి వాడు ఈ రోజు నెల్లూరుకు వచ్చి నెల్లూరు లేదా అభివృద్ధి చేస్తా అంట, ఏదో ప్లాన్ పెట్టాడు, పిచ్చి పిచ్చి ఇవన్నీ ఏదో పెట్టున్నాడు. అవన్నీ పిచ్చి తప్ప కాదు, జరిగేవి కావు, గుర్తుపెట్టుకోండి మీ అందరూ. అతను నెల్లూరులో ఉండే ప్రశ్నే లేదు. అతనికి ఢిల్లీ ఢిల్లీయే అతను ఉండేది. పద్నాలుగో తేదీ ఢిల్లీ పోయాడంటే మళ్ళీ అడ్రస్ ఉండడు. గుర్తుపెట్టుకోండి, మీ అందరికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అడ్రస్ ఉన్నాడు ఇక్కడ నెల్లూరులో. ఈ వారమే, ఈ వారమో పది రోజులే మళ్ళీ విజయసాయి రెడ్డిగా మీకు ఏదైనా అవసరపడితే అతను దొరికే ప్రశ్న లేదు. నేను నెల్లూరులో ఉండేవాళ్ళం, మేమిద్దరం నెల్లూరులో ఉండేవాళ్ళం. ఈరోజు ఉచితంగా స్కూలు పెట్టి పేదలకి స్కూలు చదువు విద్య విద్య ఇస్తున్నాం. అట్లే మినరల్ వాటర్ ప్లాంట్లు జిల్లా అంతా పెట్టున్నాం. మేము ప్రత్యక్ష రాజకీయాలకి రాకముందే ఈ సేవలు చేస్తున్నాం. ఈ రోజుది కాదు ఇది. మేము నెల్లూరు వదిలిపెట్టే ప్రశ్నే లేదు. నెల్లూరులో ఉండేవాళ్ళము, మీ అందరూ గుర్తుపెట్టుకోండి. మాట్లాడితే ఆ గేట్లు మూసేసి ఉంటారంటారు. మాది తలుపులన్నీ తీసుంటాయి ఎప్పుడైనా, దాంట్లో మీకు డౌటే అవసరం లేదు. మీ అందరికి ఒకటే చెప్పేది, ఎప్పుడు అవసరం ఉన్నా, ఎటువంటి అవసరం ఉన్నా మా తలుపులు తీసే ఉంటాయి ఇరవై నాలుగు గంటలు. మీకు దాని గురించి డౌటే పర్లేదు. వీళ్ళు చెప్పే దుష్ప్రచారం తప్పక అది నిజాలు కావు. మీ అందరినీ మళ్ళీ కోరుకునేది కూడా మా ఇద్దరిని సైకిల్ గుర్తుకేసి మా ఇద్దరిని కోవూరు కాన్స్టిట్యుయెన్సీ ప్రశాంతిని నన్ను ఎంపీగా గెలిపించాలని కోరుకుంటూ మీ అందరి అభిమానం చూస్తుంటే చాలా సంతోషం. మళ్ళీ గెలిచిన తర్వాత మళ్ళీ ఇదే అభిమానం మాకు అవసరం, ఇదే ఉండాలా, ఇట్టే ఉండాలా మీ అందరూ కూడా సంతోషంగా.
బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మీరు బ్యాలెట్లో రెండవ నెంబర్ బటన్ నొక్కుతున్నది ప్రతి ఒక్కరి అభివృద్ధి కోసం. మీరు బ్యాలెట్లో రెండవ నెంబర్ బటన్ నొక్కుతున్నది మీ బిడ్డల భవిష్యత్తు కోసం. మీరు బ్యాలెట్లో రెండవ నెంబర్ బటన్ నొక్కుతున్నది ప్రజల సంక్షేమం మరియు మన నెల్లూరు జిల్లాని అభివృద్ధి పరిచే ఒక సమర్థవంతమైన నాయకుడిని గెలిపించడం కోసం. ఈవీఎం బ్యాలెట్ వరుస సంఖ్యలో రెండవ నెంబర్పై నొక్కి సైకిల్ గుర్తుకి మీ అమూల్యమైన ఓటును వేసి మన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రార్థన. బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీ. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న, జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.